నందమూరి balakrishna హీరోగా బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న డాకు మహారాజ్ సినిమా షూటింగ్ పూర్తి అయ్యిందని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. సినిమా షూటింగ్ పూర్తి కావడంతో సంక్రాంతి రిలీజ్పై ఎలాంటి డౌట్ అక్కర్లేదంటూ ఫ్యాన్స్కు మరోసారి క్లారిటీ ఇచ్చారు. డాకు మహారాజ్ సినిమాలో బ balakrishna లుక్ ఇప్పటికే రివీల్ అయ్యింది. టీజర్ విడుదల తర్వాత సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. సంక్రాంతి బాలయ్య విజేతగా నిలవడం ఖాయమంటూ ఫ్యాన్స్ చాలా నమ్మకంతో డాకు మహారాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నందమూరి balakrishna హీరోగా ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించిన డాకు మహారాజ్ సినిమాను సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు షూటింగ్ పూర్తి చేయలేదు, ప్రమోషనల్ హడావుడి మొదలు పెట్టలేదు. మరోవైపు ఇతర సంక్రాంతి సినిమాలు పాటలను వదులుతూ దూసుకుపోతున్నాయి. దీంతో ప్రమోషన్స్ ఎప్పుడు చేస్తారా అని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఇలాంటి వేళ ఎట్టకేలకి సినిమా షూటింగ్ పూర్తి చేసి ప్రమోషన్కి రెడీ అవుతున్నట్లుగా మేకర్స్ నుంచి ప్రకటన వచ్చింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ ఈ సినిమాను సాయి సౌజన్యతో కలిసి నిర్మిస్తున్నారు. ఈ సినిమాలోని balakrishna లుక్ సినిమా నేపథ్యంలో అంచనాలను భారీగా పెంచేస్తున్నాయి. గుర్రంపై అలా balakrishna రావడంతో సినిమా సోషియో ఫ్యాంటసీ అంటూ కొందరు, ఒక మంచి పౌరాణికం అంటూ మరికొందరు తోచిన విధంగా వారు ఊహించుకుంటూ ఉన్నారు. సినిమాకి సంబంధించిన సస్పెన్స్ కొనసాగుతూ ఫ్యాన్స్లో అంచనాలు పెరుగుతూ వస్తున్నాయి. షూటింగ్కి గుమ్మడికాయ కొట్టినట్టుగా యూనిట్ సభ్యుల నుంచి అధికారికంగా ప్రకటన రావడంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో సినిమాల షూటింగ్కి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో అదే స్థాయిలో ప్రమోషన్స్కి సైతం అంతే ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంది. అందుకే ఇప్పటి నుంచైనా డాకు మహారాజ్ సినిమాకు ప్రమోషన్ షురూ చేయాలని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఈ నెలలోనే ఒక పాటను విడుదల చేయడం ద్వారా ఫ్యాన్స్లో హడావిడి క్రియేట్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంలో మేకర్స్ సైతం ఉన్నారని తెలుస్తోంది. షూటింగ్ పూర్తి చేసి బాబీ మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ పై దృష్టి పెట్టారని తెలుస్తుంది. డాకు మహారాజ్ సినిమాలో విఎఫ్ఎక్స్ షాట్స్ ఎక్కువ ఉంటాయా? వాటి వర్క్ ఇప్పటికే ప్రారంభమైందా? తమన్ సంగీతాన్ని అందిస్తున్నారా? ఇప్పటికే రెండు పాటల రికార్డ్ సైతం పూర్తి అయిందా అని తెలుస్తుంది. సినిమాకి ఆయన నుంచి ఆర్ఆర్ రావాల్సి ఉంది. డిసెంబర్ చివరి వారం వరకు సినిమా ఫస్ట్ కాపీ పూర్తి అయ్యేలా దర్శకుడు బాబీ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో సినిమాను సంక్రాంతికి విడుదల చేస్తామని మేకర్స్ చెబుతున్నారు. వరుసగా మూడు విజయాలను సొంతం చేసుకున్న బాలయ్య ఈ సినిమాతో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంటారని ఫ్యాన్స్తో పాటు మూవీ యూనిట్ నమ్మకంగా ఉంది. జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్ విడుదల కాబోతుంది. బాబీ డియోల్ ఈ సినిమాలో కీలక పాత్రలో నటించిన కారణంగా బాలీవుడ్లోనూ ఈ సినిమాపై పాజిటివ్ బజ్ క్రియేట్ అయ్యింది. హిందీలోనూ సినిమా విడుదల చేసే విషయమై చర్చలు జరుపుతున్నారని తెలుస్తుంది.